Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చక్కెర యూజ్ చేయకుండా బెల్లంతోనే అటుకుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విధానాన్ని షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. కృష్ణాష్టమి రోజు స్పెషల్గా కృష్ణుడికి నైవేద్యంగా చేసి పెడుతూ ఉంటాము. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా డైలీ తీసుకోవచ్చు. రక్తహీనత ఉండే లేడీస్ కూడా రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. అటుకుల లడ్డు కోసం ఇక్కడ 2 కప్పుల అటుకుల్ని తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఈ అటుకుల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అటుకులు మందంగా ఉండే అటుకులు తీసుకున్నట్లయితే లడ్డు చక్కగా కుదురుతుందండి. పలచగా ఉండే అటుకులు తీసుకున్నట్లయితే అటుకులు వేయించేటప్పుడు అటుకులు అనేవి మాడిపోతాయి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అటుకుల్ని వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. కొంచెం వెడల్పుగా చేసి ఇలా పరిస్తే తొందరగా చల్లారిపోతాయండి. తిరిగి అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని తీసుకోవాలండి. ఎండు కొబ్బరిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. కొబ్బరి మాడిపోకుండా నిదానంగా వేయించాలి. కొబ్బరి అనేది ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. తిరిగి ఇదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుని మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే కావాలనుకుంటున్నారో వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నెయ్యిలో వేసుకుని బాగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం రంగు మారగానే మాడిపోకుండా వెంటనే నెయ్యిలోంచి పక్కకు తీసేసి ఈ కడాయిని అలా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ నెయ్యి ఏం చేయాలో మళ్ళీ చెప్తాను. ఇప్పుడు చల్లారిన కొబ్బరిని పొడి కొట్టేసుకోవాలి. మెత్తగా పొడి కొట్టేసుకోవాలండి. కొబ్బరి అనేది మనకి ఎక్కడ బరకగా ఉండకూడదు. చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని కొబ్బరిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తిరిగి అదే మిక్సీ జార్లోకి చల్లారిపోయిన అటుకులు ఉన్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్న అటుకుల్ని వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. అటుకుల్ని మిక్సీ కొట్టుకునేటప్పుడు వేడిగా ఉండకూడదండి, ముద్ద కట్టేస్తాయి. చల్లారితేనే మనకు పొడి అనేది చాలా చక్కగా వస్తుంది. అటుకుల్ని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకుండా కొంచెము మనకు ఉప్మా రవ్వ ఎలా ఉంటుందో అలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని తిరిగి స్టవ్ ఆన్ చేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిలోకే ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల అటుకులు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు బెల్లం అనేది తీపి కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లాన్ని నెయ్యిలో చక్కగా కరిగించుకోవాలి. నీళ్ళేం వేయాల్సిన అవసరం లేదండి. బెల్లం కూడా పాకం రావాల్సిన అవసరం లేదు. నెయ్యిలో మనకు చక్కగా కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది ఉంటలు లేకుండా చక్కగా కరిగి మనకి ఉడకడం అనేది స్టార్ట్ అవ్వాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. లేదంటే పాకం వచ్చేసి బెల్లం అనేది గట్టిపడిపోతుంది. ఇలా కొంచెం ఉడకడం స్టార్ట్ అవ్వగానే దీంట్లోకి మనం ముందుగా పొడి కొట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, కొబ్బరి పొడిని ముందుగా వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం పొడి కొట్టి పెట్టుకున్న అటుకుల పొడి ఉంటుంది కదా, అటుకుల పొడిని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. మంచి సువాసన కోసం దీంట్లోకి ఒక అర స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. దేవుడికి నైవేద్యంగా చేస్తున్నట్లయితే దీంట్లోకి కొంచెం పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి మొత్తాన్ని చక్కగా బెల్లంలోకి కలుపుకోవాలి.
పిండిని ఎక్కువసేపు వేడి చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎక్కువసేపు వేడి చేసుకున్నట్లయితే పిండి అనేది మెత్తగా లేకుండా మళ్ళీ గట్టిపడిపోతుంది. పిండి మొత్తం బెల్లం నీళ్ళలోకి చక్కగా కలిసిపోతే చాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ప్యాన్లో నుంచి వేరొక గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని షిఫ్ట్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లో మనం పిండిని ఉంచుకున్నట్లయితే పిండి వేడికి మనకు పొడి బారిపోతుందండి. వేరొక ప్లేట్లోకి తీసుకొని ఈ పిండిలోకి ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకునే పని అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ పిస్తా పప్పుని కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ని మొత్తం మళ్ళీ ఒకసారి పిండిలోకి చక్కగా కలిపేసుకొని మీకు ఏ సైజులో అయితే లడ్డు కావాలనుకుంటున్నారో ఆ సైజులో పిండిని తీసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి అనేది స్టార్టింగ్లోనే కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి. అందుకే లడ్డు చుట్టుకునేటప్పుడు నెయ్యి ఏం యాడ్ చేయడం లేదు. దాంట్లో ఉండే నెయ్యి తేమ అనేది నాకు కరెక్ట్గా సరిపోతుంది. లడ్డూలు కూడా విరిగిపోకుండా చాలా చక్కగా రౌండ్గా వస్తాయి. ఎక్స్ట్రా నెయ్యి అయితే నేనేమి ఇక్కడ యాడ్ చేయట్లేదు. మీకు కానీ పిండి ఏమన్నా కొంచెం పొడిబారినట్టుగా ఉన్నట్లయితే ఇంకొంచెం నెయ్యిని పైనుంచి యాడ్ చేసుకుని లడ్డూలు చుట్టుకోండి. చూపిస్తున్న విధంగా పిండి మొత్తాన్ని చక్కగా ఇలా లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అటుకుల లడ్డు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.